శ్రీమాత్రే నమః. పసుమర్తి వెంకట దుర్గా సుబ్రహ్మణ్యం మీకు అందరికీ ఇప్పటికే పరిచయం అయ్యాను. మంజునాథ శాస్త్రి గారి ఇంటికి వచ్చానండి. ఎలా వచ్చానంటే నడుచుకుంటూ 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 నాగమంగళ చేరుకుంటే టెంపుల్ ఆఫ్ హిస్టారికల్ సిటీ అని బోర్డు కనిపించింది నాగమంగళ ఊరు ముందు. ఆ ఫోటో తీశాను నేను, వాట్సాప్లో కూడా పెట్టాను. సరిగ్గా అక్కడికి వచ్చాను. మంజునాథ శాస్త్రి గారికి ఫోన్ చేశాను. ఏ గురుగలే ఎల్లిద్రి ఎల్లిద్రి అంటే కన్నడలో మాట్లాడుతున్నారు, ఎక్కడ ఉన్నారు ఎక్కడ ఉన్నారు అని చెప్పి. నేను ఎక్కడ ఉన్నానో నాకే తెలియదు. అక్కడ పక్కనే పళ్ళు అమ్ముకునేవాడికి చెప్తే ఆయన ఏమో వెంటనే ఆయన చెప్పులు వేసుకోరు, శ్రీ విద్యోపాసకుడు. అలాగే టీచర్ కూడా ఓ స్కూల్లో ఆయన నా దగ్గరికి వచ్చేసాడు. నా చేతులు పట్టుకుని తిన్నగా అక్కడ సౌమ్య చెన్నకేశవ స్వామి అని ఒక ఆలయానికి తీసుకెళ్ళిపోయారు. అక్కడ దేవుడి దర్శనం చేసుకుని వాళ్ళందరికీ నా గురించి చెప్పి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు. ఆయనకేమిటి కుటీరం ఉంది, గురు కుటీరం. ఆ కుటీరం నిండా గురువులు ఫోటోలన్నీ ఉన్నాయి. అక్కడ ఏం చేశారు, మధ్యాహ్నం భోజనం చేయమన్నారు. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి ఇక్కడే ఉండండి అన్నారు. రాత్రికి అక్కడే ఉంటే అక్కడ కూడా 200-300 మంది భక్తులు వచ్చారు ఈ జ్యోతి దర్శనం చేసుకోవడానికి, లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడానికి. ఇక్కడ మనలో మనమాట చిన్న మాట చెప్పాలి. ఎందుకంటే కర్ణాటకలో చూశాను, ఆంధ్రాలో చూశాను, తెలంగాణలో చూశాను. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణలో 16 అక్షరాల నామాన్ని రెండుగా విరవడమే చూస్తున్నాను, ఎక్కడా లేదు. కానీ మొన్న ఇక్కడ మన హైదరాబాదులో లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ ఎలా చేయాలి అంటే ఇలాగే చేయాలి, ఇంత గంభీరంగా చేయాలి, ఇంత స్పష్టంగా చేయాలి అని శ్రీరామ గోపాల శర్మ గారి పౌరోహిత్యుల సమూహం నుండి దాదాపు 3-4 ఉన్నారండి. మంచి గంభీరమైన కంఠంతో వారు చదువుతుంటే నాకు కూడా అప్పుడే తెలిసింది లలితా సహస్రనామ స్తోత్రం ఇంత స్పష్టంగా, నిజంగా నేను కూడా చదవలేను అంత స్పష్టంగా అంత బాగా చదివారు. అంటే లలితా సహస్రనామ స్తోత్రం అలా చదవాలి. వారి యొక్క ఆతిథ్యాన్ని మాత్రమే నేను పట్టించుకున్నాను. ఆ రోజు రాత్రి ఉన్నాను, ఆ రోజు ఆతిథ్యం తీసుకున్నాను. అక్కడి నుంచి బయలుదేరి ఆయన ఏం చెప్పారంటే, బసరాలు వెళ్ళండి, అక్కడ మధ్యాహ్నం భోంచేయండి, అక్కడి నుంచి మీరు మండ్యా వెళ్ళిపోండి అన్నారు. మండ్యా అంటే మండ్యా జిల్లా అందరికీ తెలుసు. అక్కడి నుంచి మండ్యా బయలుదేరానండి. తర్వాత మండ్యా చేరే ముందు సాయంత్రం అయింది. దారంతా పొడుగునా ఎక్కడ పెడితే అక్కడ కూల్ డ్రింకులు ఇస్తున్నారు. ఈ ఖాళీ చెప్పులు లేక, ఖాళీగా అప్పటికి గుడ్డ చెప్పులు వేసుకున్నాను, షూస్ వేసుకున్నానండి. ఈ పంచి ఈ దీపం చూస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు అందరూ వాళ్ళందరికీ తెలుసు. ఇది ఇలాగ పాదయాత్ర చేసే వాళ్ళందరూ శృంగేరి నుంచి వస్తారని చెప్పి వాళ్ళు 100 ఇచ్చేవాళ్ళు, 200 రూపాయలు ఇచ్చేవాళ్ళు, కూల్ డ్రింకులు ఇచ్చేవారు. ఇలాగా అంతమంది కూడా దారంతా కూల్ డ్రింకులు ఇవ్వడం, కాళ్ళకి నమస్కారాలు చేయడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అలా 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 మండియా చేరేసరికి కదా 2 కిలోమీటర్ల దూరం ఉంది. అక్కడికి చేరాను. పెద్ద వర్షం కలుగుతుంది, చాలా పెద్ద వర్షం పడుతుంది. ఎంత వర్షం పడుతుందంటే నేను దీపం ఎక్కడ కొండ ఎక్కిపోతుందో అన్న భయంతో ఏం చేశారో, పక్కనే ఒక చిన్న నీడ ఉంటే అక్కడ కూర్చుండిపోయాను. కూర్చుండిపోతే ఏమిటో తెలీదు, అది దైవ సంకల్పం లేదు, స్వామివారి సంకల్పం ఏమిటో తెలియదు. మంజునాథ శాస్త్రి గారు మండి అక్కడ నాగమంగళంలో బయలుదేరారు కారులో. ఆయన బయలుదేరడం మాట అంతవరకు ఉంచండి, ఆయన మధ్యలో ఎక్కడో ఆగిపోయారు. ఎందుకని కారులో పెట్రోల్ లేదురా, దగ్గరనే సీసా పెట్రోల్ తెప్పించుకోమని అని చెప్పి ఒక అరగంట లేట్ అయ్యారట. నేను నడకలో బయలుదేరని చెప్పి తెలిసి నాకు ఫోన్ చేశారు, ఎక్కడ ఉన్నారు అని చెప్పి. నేను చెప్పాను ఇక్కడ ఫలానా చోటు ఉన్నాను, ఇలాగా నేను వర్షం పడింది ఇక్కడ ఆగిపోయాను. ఇది దైవ సంకల్పం గురుగలే, ఆయన కన్నడ మాట్లాడి నాతో, దైవ సంకల్పం ఇదంతా, మీరు అక్కడే ఉండండి, నేను కారు వేసుకుని వస్తాను, మీరేం భయపడకండి, స్వామివారికి భయపడకండి, స్వామివారు చెప్పిందే ఇది, స్వామివారి సంకల్పమే, నేను ఇక్కడి నుంచి మాత్రమే కారులో తీసుకెళ్ళి తర్వాత మాత్రం మీరు నడిచే వెళ్ళండి అని చెప్పి మండ్యా చేరుకున్నాను. ఎందుకు తొందరగా వెళ్ళాలి, అక్కడ దాదాపు 200-300 మంది భక్తులు ఉన్నారు. అందరూ కూడా ఈ జ్యోతి ఎప్పుడు వస్తుందా దర్శించుకుందా. అప్పటికి రాత్రి 8:30 అయింది. ఆ టైం వరకు అక్కడ అలా వేచి ఉన్నారు, ఎవరు ఏమీ తినలేదు. అక్కడికి వెళ్ళారు. అక్కడ వాళ్ళు నాకు మళ్ళీ మామూలుగా కాళ్ళ మీద నీళ్లు పోసి లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేశారు. ఆ రాత్రి నాకు ఆతిథ్యం ఇచ్చారు. మండ్యా చేరానండి. మండ్యా చేరిన తర్వాత నాకు ఎవరు మార్గం చూపుతారా, ఎవరికి వారే ఎవరికి వారే, ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. అక్కడ ఏం చేయాలి, అంతవరకు శంకరమఠం వాళ్ళు ముందుకు పంపిస్తారు అని అనుకున్నాను. ఎవరు చూపించుతారా అనుకున్నాను. ఏం చెయ్యను అని ఆలోచించి ఎందుకైనా మంచిది, ఇంకా కోలారు దగ్గర పడుతోంది, కోలారు దగ్గర పడితే ఎవరో వాళ్ళు ఉంటారు, కోలారుకు అటు ఇటులో ఎవరో వాళ్ళు ఉంటారు అని చెప్పి ఏం చేశానంటే నా వాట్సాప్లో KOLAR అని 4 అక్షరాలకి టైప్ చేశాను. టైప్ చేసి ఒకళ్ళు ఇచ్చారు అడ్రస్, మండ్యా వాళ్ళే అడ్రస్ ఇచ్చారు. అక్కడ దారిలో ఇంకొక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్కి ఆ ప్లేస్లో వాళ్ళు ఉంటారు. అక్కడికి వెళ్ళాలి అని వాళ్ళ ఆ అడ్రస్ ఉంటే ఆ కోలారు వాళ్ళకి ఫోన్ చేశారు. మండ్యాలోనే ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారు వాళ్ళు కలిశారు. వాళ్ళందరూ డాక్టరేట్లే, వాళ్ళ ఇంట్లో అందరూ కూడా సంస్కృతంలో. వాళ్ళు ఏం చేశారంటే మా వాళ్ళ అమ్మాయి ఫోన్ చేసింది, గురుగారు మీరు ఇక్కడికి వచ్చారా, అయితే ఇక్కడికి రండి, కానీ మా ఇంటికి మాత్రం రాకండి, నేను ఇంట్లోకి రాకూడదు, మీరు ఇక్కడ దగ్గరలోనే రాఘవేంద్ర స్వామి మఠం ఉంది ఒక 10 కిలోమీటర్ల దూరంలో, ఆ 10 కిలోమీటర్ల ఆ రాఘవేంద్ర స్వామి మఠంకి మీరు వెళ్ళిపోండి అని చెప్పి రాఘవేంద్ర స్వామి మఠం ఫోన్ నెంబర్ ఇచ్చేశారు. రాఘవేంద్ర స్వామి మఠంలో ఆ రోజు రాత్రి ఉన్నాను. అక్కడ గురువుగారు నన్ను చూశారు, ఈ దీపం చూశారు. ఆయన చాలా ఇదైపోయారు, చాలా ఇదైపోయి నాకు శుభ్రమైన వసతి ఇచ్చారు రాఘవేంద్ర స్వామి మఠంలో. ఆ రాత్రి భోజనం చేశాను. మర్నాడు నేను అక్కడ నుంచి ఆంధ్రాలోకి అడుగు పెట్టాలి.
ఆంధ్రాలోకి అడుగు పెట్టాలంటే ఏం చేయాలి, ఎవరింటికి వెళ్ళాలి అనుకుంటూ ఉండగా నాకు ఫోన్ వచ్చింది. ఎక్కడి నుంచి ఫోన్ వచ్చింది? అక్కడ ఏదో ఊరు పేరు మర్చిపోయాను అనుకోండి, పలమనేరుకి 24 కిలోమీటర్ల ముందు కర్ణాటకలోనే ఒక, అది చాలా కర్ణాటక పేర్లు ఊరు పేర్లు మర్చిపోయాము. ఆయన పేరు చంద్రశేఖర సుబ్రహ్మణ్యం, నా పేరు దుర్గా సుబ్రహ్మణ్యం. ఆయన చంద్రశేఖర్ కొడుకు, నేను దుర్గాదేవి కొడుకుని. అలాగనుకున్నాం ఇద్దరం. ఆయన ఏం చేశారంటే, మీరు మా ఇంటికి వచ్చేయండి, మీరు వస్తున్నారన్న సంగతి మాకు తెలిసింది, ఈ రాత్రి ఇక్కడ ఉండిపోండి అన్నారు. ఆయన ఊరందరికీ చాలా ముఖ్యమైన వ్యక్తి. ఆయన చంద్రశేఖర సుబ్రహ్మణ్యం గారి ఇంట్లో ఆ రాత్రి ఉండిపోయాను. అక్కడ వారి ఆతిథ్యం తీసుకుని అక్కడ నుండి పలమనేరు బయలుదేరానండి. పలమనేరు, అక్కడి నుంచి పలమనేరు 24 కిలోమీటర్లు మాత్రమే. పలమనేరు ఎందుకు నేను వెళ్ళానంటే, పలమనేరులో ఈ సుబ్రహ్మణ్యం గారే పలమనేరు వాళ్ళ అడ్రస్ ఇచ్చారు. వాళ్ళు ఎవరు అంటే మనకి బియ్యము పప్పులు ఉప్పులు కొని మనకి ఇక్కడ అన్నదానం చేసుకుంటామంటే ఇచ్చారు. వారి ఇంటికి పంపించారు నన్ను. వారిద్దరి పేర్లు చంద్రమ్మ, ఆయన పేరు వెంకటరమణ. వాళ్ళ గ్రామ పురోహితులు. పలమనేరు కూడా చాలా పెద్ద ఊరు. వాళ్ళ ఇంటికి చేరుకున్నాను. పలమనేరు చేరుకున్న తర్వాత ఆ రాత్రి ఉన్నాను. ఆ మర్నాడు ఆవిడ ఊరంతా తీసుకెళ్ళింది, వయసులు అన్ని ఇళ్ళకి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి అందరినీ పరిచయం చేసుకుంటూ అక్కడ అందరి యొక్క ఇది చేసుకుంటున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి ఇంకా బయలుదేరాను. బయలుదేరుతున్నప్పుడు పలమనేరులో చంద్రమ్మ గారు ఏమన్నారంటే, మీరు గూడూరు వెళితే మా బంధువులు ఉన్నారు, నెల్లూరు వెళితే మాకు స్నేహితులు ఉన్నారు, కనుక గూడూరు వెళ్ళినా నెల్లూరు వెళ్ళినా వీళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోండి అన్నారు. అంటే గూడూరు నెల్లూరు నాకు హాల్ట్లు ఉన్నాయి, అక్కడికి నాకు మకాన్ దొరికిపోయింది. ఇంకా అక్కడి నుంచి పలమనేరు నుంచి ఎక్కడికి వెళ్ళాలి నేను? మొగిలి అనే దగ్గర ఊర్లో దగ్గరే మొగిలి. ఆ మొగిలి వచ్చే వరకు వీళ్ళు నాతో కాలినడకన వచ్చారు, ఈ చంద్రమ్మ వెంకటరమణ గారు. వీరిద్దరు ఏం చేశారంటే నన్ను మొగిలి అనే శ్రీనివాస్ శర్మ గారు, ఈ శ్రీనివాస్ శర్మ గారు డాక్టర్ శ్రీనివాస్ శర్మ గారు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు ఈయనకి డాక్టరేట్, గౌరవ డాక్టరేట్ బిరుదు ఇచ్చింది. ఎందుకంటే ఈయనకి 150 గోవులు ఉన్నాయి. గుడి యొక్క అక్కడ గుడి మొగిలీశ్వర స్వామి గుడి కూడా ఈయనే చూసుకుంటారు. అక్కడ ఒక గెస్ట్ హౌస్ కట్టారు. ఆయన వాళ్ళ ఇంట్లో నాకు ఆ రోజున ఆతిథ్యం లభించింది. ఆ రోజు వాళ్ళ ఇంట్లో అక్కడ ఉన్నాను. ఆ తర్వాత అక్కడి నుంచి మర్నాడు ఉదయం 8:30కు బయలుదేరాను. 8:30కు బయలుదేరుతుంటే ఆ శ్రీనివాస్ శర్మ గారు, మొగిలిలోని శ్రీనివాస్ శర్మ గారు ఏమన్నారంటే, భోజనం చేసి వెళ్ళండి అన్నారు. ఇప్పుడు 8:30 నేనేం భోజనం చేస్తానండి, నేను కాణిపాకం చేరిపోవాలి అనుకుని నేను చెప్పేసి బయలుదేరిపోయాను. నేను అలా నడుచుకుంటూ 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 మత్స్యం అనే ఊరు 25 కిలోమీటర్ల దూరం, మొగిలి నుంచి 25 కిలోమీటర్ల దూరం మత్స్యం చేరుకున్నాను. వెనకాత నుంచి కారు ఒకటి వచ్చింది హార్న్ కొట్టుకుంటూ. ఏమిటా అని చూస్తే ఈ శ్రీనివాస్ శర్మ గారు భోజనం తీసుకొచ్చారు నాకు.
మొగిలి నుంచి 25 కిలోమీటర్ల దూరం నాకు అన్నం వండి మధ్యాహ్నం 1, 2:30 3 అయింది. అక్కడికి భోజనం తీసుకొచ్చి మీరు భోజనం చేయండి, మేము ఇక్కడి నుంచి మీకు భోజనం చేసిపోతాం, మేము వెనక్కి వెళ్ళిపోతామని నాకు కూల్ వాటరు, పెరుగు, అన్నము, కూర, పప్పు అనేది తీసుకొచ్చి అక్కడ ఒక బఫే ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్ పెట్టి అక్కడ నాకు వడ్డించేసి ఆయన వెనక్కి వెళ్ళిపోయారు. నేను కాణిపాకం అక్కడ 8 కిలోమీటర్ల దూరంలో కాణిపాకం చేరుకున్నాను. కాణిపాకం నాకు తెలిసిందే, ఎందుకంటే మా ఫ్రెండు నాకు సెక్యూరిటీ ఆఫీసర్గా నాతో వర్క్ చేశాడు ఒక ఆయన, ప్రసాద్ గారు అని చెప్పి. ఆయనకి ఫోన్ చేస్తే ఆయన కాణిపాకంలో నాకు సులభంగా దర్శనానికి రూము అక్కడ ఇప్పించారు.